కౌన్సిలర్ పూర టీం పూర
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. కదిరి పట్టణ ప్రజలందరికీ, ముఖ్యంగా మనందరి నాయకులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు వచ్చే జూన్ ఏడవ తేదీన బక్రీద్ పండగ ఉంటుంది కావున బక్రీద్ పండగని పురస్కరించుకుని ఈ రోజు నుండే మన కదిరి ఈద్గా ప్రాంగణాన్ని అత్యంత క్లీన్గా పెట్టాలని చెప్పేసి వారు ఆదేశించడం జరిగింది. వారి ఆదేశాలను శిరసావహించి గౌరవ చైర్పర్సన్ గారు మరియు వైస్ చైర్మన్లు మరియు మున్సిపల్ కౌన్సిలర్లు, అదేవిధంగా ఈద్గా కమిటీ వారిని కూడా కోఆర్డినేట్ చేసుకొని ఈరోజు మున్సిపల్ సిబ్బందిని, శానిటరీ ఇన్స్పెక్టర్ గారిని ప్రతి ఒక్కరిని ఇక్కడికి తీసుకొని వచ్చి ఎక్కడెక్కడైతే చెత్త ఉందో, ఎక్కడెక్కడైతే పిచ్చి మొక్కలు అన్నీ మొలిచినాయో ఇవన్నీ చూపించి, ఈరోజు వర్షం పడుతుంది కాబట్టి ఈ ఒక్కరోజు వాయిదా వేసి రేపటి నుండే ఖచ్చితంగా యుద్ధ ప్రాతిపదికన ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇది వాతావరణాన్ని చాలా పవిత్రంగా పెట్టాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు ఆదేశించడం జరిగింది. ఇంతకుముందు పెద్దలంతా చెప్పేసినారు, అయినా కూడా ఒకసారి మనం మననం చేసుకోవాలా. మన రంజాన్ పండుగకు ముందు మన గౌరవ శాసనసభ్యులు ఇదే ఈద్గాని విజిట్ చేసిన తరుణంలో ఒక మాట చెప్తున్నాను, ఎవరన్నా ఎవరికన్నా కానీ ఏదన్నా విన్నవించుకుంటే అది చేసిన తర్వాతనే మంచి పేరు వస్తుంది. కానీ ఎవరు కూడా విన్నవించుకోగానే ఆయన మనస్సులో స్పందించిన ఆయన మన కదిరిలో ఉన్నటువంటి ముస్లిం సోదరులు టెంపరీగా ఇక్కడ ప్రతి నమాజ్ సమయంలో, ప్రతి పండగ సమయంలో కూడా అది ఎండ ఉంటేనేమి లేకపోతే వర్షం వస్తేనేమి ఇక్కడ ఉన్నటువంటి వాతావరణానికి ఇక్కడ ఉండే ప్రజలకు చాలా ఆటంకం కలుగుతుంది. కాబట్టి నా వంతు కర్తవ్యంగా ఎటువంటి ఆటంకం ఉండకూడదు, ఖచ్చితంగా వీళ్ళకందరికీ పర్మనెంట్ షెడ్లు ఏర్పాటు చేయాలా. మరియు ఇక్కడ ఉన్నటువంటి ఖబరస్థాన్లో బోర్వెల్స్ అయితేనేమి, మన హైమాస్ లైట్లు అయితేనేమి, గ్రీనరీ అయితేనేమి ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి వెంటనే వారు ఈద్గా కమిటీ వారిని ఆదేశించి మరియు మన మున్సిపల్ సిబ్బందికి కూడా ఆదేశించి కదిరి పట్టణంలో ఉన్నటువంటి ఈద్గా మరియు ఖబరస్థాన్ సుందరీకరణ కోసము కేవలం మూడు నెలల లోపలే మీరు ఎస్టిమేషన్స్ తయారు చేసిన వెంటనే అది దాదాపు మూడు కోట్ల నుండి ఐదు కోట్ల వరకు కానీ అది ఎంత ఉన్నా కానీ వెనుకడుగేసే ప్రసక్తే లేదని చెప్పేసి ఆయన మనసులో స్పందించినటువంటి ఆ ముస్లిం సమాజంకు నిజమైన నాయకుడు ఎవరంటే శ్రీ కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి మా సమాజం తరపు నుండి మరొక మారు చేతులు జోడించి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఎందుకంటే ఎవరో అప్పటికప్పుడు తూతూ మాలిష్గా పనిచేసే తరుణంలో ఆయన పర్మనెంట్గా ఖచ్చితమైన నిర్మాణాలు చేయాలని చెప్పేసి ఆయనకు భగవంతుడు ఆయనకు మనసులో ఇవ్వడము, ఆయన దానికి ఎవరు ఊహించినటువంటి బడ్జెట్ కూడా అలాట్ చేసుకుని వస్తానని చెప్పేసి తెలియజేస్తున్నందుకు మరొక మారు మా ముస్లిం సమాజం అందరి తరపు నుండి గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారికి చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.